ఓకే అందరికీ నమస్కారం ఈరోజు మత్స్యకారులు ఉద్దేశించి మేము ఓఎన్ చేసి ఉద్యమం చేయడం జరిగింది గత నెల రోజులుగా దానికి మంచి సానుకూలమైన స్పందన రావడం కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం ఓయిన్ చేసే యాజమాన్యం కూడా మాకు లిక్తపూర్వకంగా కూడా మీ సమస్యలను తీర్చడానికి మేము ఒక కమిటీ వేస్తాం కమిటీ వచ్చిన వెంటనే మీకు ఏ స్థాయిలో మేము చేయగలము ఆ స్థాయిలో దాన్ని బట్టి ఆ రోజు మాట్లాడుతున్నామని చెప్పడం జరిగింది ఆ రోజు నుండి లెటర్ వచ్చిన వరకు చాలా మేము ఉద్యమాన్ని విరమిస్తామని చెప్పడం జరిగింది ఇదే స్థానంలో మేము టెంట్ వేసి ఇన్ని రోజులుగా మేము ఉద్యమం చేయడం జరిగింది ఈరోజు ఆ టెంట తీయడం ఈ రోజుతో మేము విరమించుకోవడం జరిగింది మరి ముఖ్యంగా ఈరోజు కొండబాబు గారు హెల్టర్ ఆఫీస్లోకి వెళ్ళి వెళ్ళి ఒక విషయం మీద డిస్కస్ చేయడం జరిగింది కొండబాబు గారికి అర్థం అవుతుందో అర్థం అవ్వట్లేదు మాకు తెలియట్లేదు కానీ చాలా సందర్భాలు ఇది చెప్తానండి మా జాతి వ్యక్తి కూడా మా జాతి పొరుగు తీసే విధంగా అనేక సందర్భాలు క్రియేట్ చేసుకుంటాడు ఎందుకంటే రెడ్డి గారు వెయ్యి కోట్లు తినేసాడు ఏడు వందల యాభై కోట్లు వచ్చేసింది యానంకి అదే విధంగా అదే టైంలో వెయ్యి కోట్లు వచ్చింది ఆ ఈ కోట్లు ఏమై చెప్పండి సార్ మా జాతి నాయకుడిగా మీకు ఒక వినపం మీరు నిజంగానే వెయ్యి కోట్లు వచ్చిన దాఖలాలు ఉంటే విత్ ఎవిడెన్స్ మాకు ఇస్తే కనుక మాకు ఇస్తే ఆ ఎవిడెన్స్ ఇస్తే చంద్రశేఖర రెడ్డి గారు నిలదీయడానికి మంచిగాలు దొరుకుతున్నా మేమందరూ శ్రద్ధపడము ఈ క్షణం ఇలాంటి ఒక బట్టకాలు చేసే మగ మీద వేస్తాను మీరు కడుక్కోవాలంటే కరెక్ట్ కాదు మీ స్థాయికి అది ఆ టైపు వ్యక్తిత్వం ఉండకూడదని నా మనవి ఎందుకంటే ఒక మంచి ఉద్యమం జరిగింది చక్కని స్పందన వచ్చింది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఈరోజు ఇంత మంచి స్పందన వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలే ఇది మీరు తట్టుకోలేని పరిస్థితి వచ్చింది ఎందుకంటే ఈ ఉద్యమంలో కనీసం నా పాత్ర లేదే ఒకరోజు కూడా టెన్త్ కిందకి వెళ్ళి నేను సంఘీభావం తెలపలేదు మొత్తం శశిధర్ ఏ జాతికి సంబంధించిన వ్యక్తి అండి ఆయన వచ్చి మత్స్యకారులు అయిన మాకు కంట కిందకు వచ్చి సంఘీభావం తెలిపాడు మీ అన్న కొడుకు మీ అన్న కొడుకు వచ్చాడండి మీ అన్న కొడుకు ర్యాలీలో వచ్చేసి మాకు సంఘీభావం తెలిపాడు కనీసం కొంటు బుద్ధి ఏంటంటే నాకు అర్థం కాదు ఒక్కరోజైనా వచ్చి మీకు సంఘీభావం రా ధైర్యంగా చేయండి రా నా వంతు సహకారం కూడా మీకు ఉంటుందని చెప్పాలి అది జాతిని ఉద్దేశించి మీరు చేసిందేమని ఉంటే అంతేగాని జాతి మనుషులు ఏంటంటే మాకు మీరు మీరు ఎన్నుకోటు పోల్చడానికి మీరు దాపరించారు ఏంటో మాకు తెలియట్లే ఇక్కడ ఇక్కడ ఉన్న మీరు అక్కడెక్కడో ఉన్న యానం మాజీ ఎమ్మెల్యే మల్లాడు కృష్ణారావుని అంటే కొని మాకేదో కొద్దిగా వచ్చిందనుకోండి ఇక్కడ నుండి ఉప్పలాంక నుండి ఒక్కాడు వరకు మేము ఉద్యమం చేస్తాం మా గ్రామాల కలిపి ఆ మల్లడి కృష్ణారావుగా నేను తీసుకుని ఎక్కడ యానం ఉంటాట ఎక్కడ ఎక్కడ పలాస్ వరకు పిచ్చేతారా అంటే అస్సలు మీకు ఎక్కెత్త నాకు తెలుసు కదా అనేక సందర్భాలు కూడా మీకు చెప్పడం జరిగింది మా మత్స్యకారులు అంటే మత్స్యకారు జాతి అని పేరు చెప్పుకుంటావే తప్ప మత్స్యకారులు మీరు చేసింది ఏమి లేదు ఈ రోజు వరకు కూడా మంచో చెడో మా జాతి కాపున చంద్రశేఖర రెడ్డి గారు ఈ ఉద్యమంలో పరోక్షంగా ప్రత్యక్షంగా ఆయన ఎక్కడ రాలే రాజకీయం చేయాలని అనలేదు రాజకీయం చేయకండి అని మాకు చెప్పాడు అనేక సందర్భాలు ఆయన బొమ్మ కానీ ఆయన పేరు కానీ మేము ఎక్కడ ఉచ్చరించకుండా మాకు గైడ్ లైన్స్ ఇచ్చారు మంచి సమయం వచ్చింది మంచి సందర్భం వచ్చింది మీకు మంచి ఉపకారం జరుగుద్ది చేసుకోండి మీరు ఉపకారం పొందితే నేను కూడా ఉపకారం పొందినట్టే అని చెప్పారు తప్ప పరోక్షంగా ఆయన ఎంతవరకు సాయం చేయాలో అంతవరకు సాయం చేశారు మీ తరపున ఏమి సాయం చేశారు చెప్పకండి మంచి మాకు మరి ఒక టెన్త్కి ఒక రోజు అయినా డబ్బులు ఇచ్చారా ఒక టెన్త్ కింద భోజనం చేసిన భోజనాలకి ఏమైనా డబ్బులు ఇచ్చారా లేకపోతే ఒక కనీసం వాటర్ ప్యాకెట్లు పంపించారా ఎందుకండి దిక్కుమల్ ఆలోచనలు వస్తున్నాయి మీకు ఈరోజు మొత్తం ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి రచ్చరత్ అతన మమ్మల్ని పిల్లలేదు మమ్మల్ని పిల్ల ఎవరిని పిలితేటి విషయం పరిష్కారం అయిందా లేదా సమస్య పరిష్కారం అయిందా లేదా మత్స్యకారు కావాల్సిందేటి పైపించు టెంట కింద కూర్చున్నవాడు అందరూ కూడా పేటిఎం బ్యాచ్ ఈ పేటిఎం బ్యాచ్ మీ మత్స్యకారు అండి ఫిషి ఫిషర్ మ్యాన్స్ రా విత్ ఎవిడెన్స్ రా సందులోకి అని మీరు నేను కలిపి సందుకెళ్దామా నేను ఏటకూడను నువ్వు కూడా తెలిసిపోతే మత్స్యకారు పేరు చెప్పుకో బతికేతున్నావు నువ్వు మేము అసలైన మత్స్యకారులు మత్స్యకారుల తరఫున మేము ఈ ఉద్యమం చేస్తున్నాం నిజానికి ఆ రోజు లిస్టు తయారవబడికి ఆ లిస్టులో మా పేరు ఉండదు ఎందుకంటే మేము అరువులు కాదు స్పిసింగ్ చేస్తున్నవాడు మాత్రమే అవుతాడు ఎవడైతే పెసమైన ఉంటాడో ఆడు మాత్రం అరువుడు అవుతాడు కానీ మత్స్యకారుల తరఫున మేము ఉద్యమం చేసామని మా పేర్లు ఉండాలి మాకే లబ్ధి చేయకూరాలని మేము ఉద్యమం చేయట్లే మత్స్యకారు జాతిని ఉద్దేశించి మేము ఉద్యమం చేస్తాం అది మీరు తట్టుకోలేని అంటే క్రెడిట్ అంతా ఎమ్మెల్యే గారు అకౌంట్లోకి వెళ్ళిపోద్ది నేనేదో చేయాలి చివరి గడ్డలు ఏదో చేయాలి కెలకాలి ఇదంతా నా అకౌంట్లో వచ్చేయాలి వెయ్యి కోట్లు దో దోషించాడు రెడ్డి వెయ్యి కోట్లు దోసితే ఆధారాలు చూపించండి ఏ విధంగా వెయ్యి కోట్లు ఏ కంపెనీ ఓడిచ్చాడు ఏ కంపెనీ ఓడితే ఆ డబ్బులు చంద్రశేఖర రెడ్డి గారు తినేశారు మరి వెయ్యి కోట్ల రూపాయలు ఒక కంపెనీ ఓఎన్జీస్ అవ్వచ్చు రిలయన్స్ అవ్వచ్చు ఇప్పటి కావచ్చు వెయ్యి కోట్లు ఇచ్చి ఉంటే వెయ్యి కోట్లు పబ్లిక్ ఏమని ఇచ్చాం కానీ నువ్వు దెబ్బడానికి ఇవ్వలేదు కదా కంపెనీ నిలదేస్తారు కదా సార్ చాలా తప్పు చేస్తున్నారు సార్ ఈ రోజుగా చెప్తున్నాను మీరు రోజు రోజుకి రోజు రోజుకి మీకు నాకు టికెట్ నాకు సీట్ ఇవ్వలేదని ఆక్రోషంతో నేను ఎలాగ మీడియాలో కనపడాలి మీడియాలో కనపడితే బాబు ఏదో చేస్తున్నాడు మా కొండబాబు గారు ఏదో చేస్తున్నాడని చెప్పి సీట్ ఇస్తారని చెప్పి మీరు ఈ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు తప్ప నిజానికి ఇది మీకు మైలేజ్ వస్తుంది అనుకుంటున్నారు కానీ దీనివల్ల మీ మైలేజ్ మొత్తం పడిపోతుంది మీకు సీట్ కాదు కదా గడి గుడ్డు కూడా మీకు దొరకదు మర్యాద చెప్తున్నాం మత్స్యకారులు దొరికినా మేము అందరూ కలిపి స్వతంత్ర మంచి ఉద్దేశంతో చేసాం పది మందికి ఉపకారం జరగాలని చేసాం మంచి మనస్తర్థం కలిగేసాం మేము తప్పేదం చేయలేదండి అలాగ మత్స్యకారులకు వచ్చిన అనేక సందర్భాల్లో మీరు తప్పేసిన సందర్భాల్లో ఏమో కానీ మాకైతే కాదు అయితే మేమైతే పేటిఎం పేర్చక సార్ ఒరిజినల్గా మత్స్యకారులు మత్స్యకారుల కోసమే ఉద్యమం చేసాం దానికి మేము కట్టుబడినం వచ్చే ప్రతి రూపాయి కూడా ఎవడైతే అరువుడో ఆడికే వెళ్తాయి మాకు కూడా రావు దీన్ని మీరు రాజకీయం చేయకూడదని చేతులైతే దాన్ని పెడతాం అందిన తర్వాతే మేము ఇది విరమించుకున్నామండి ఇదిగో ఇదిగోన్స్ వాళ్ళు లిఖిత పూర్వకంగా ఇచ్చారు ఇది ఇంగ్లీష్ లో ఇది తెలుగులో మనం తజ్మా చేస్తూ తెలుగులో మీరు చూసుకోవచ్చు అంటే ఎవరు ఎవరి సమక్షంలో రేపొద్దున కమిటీ వేస్తారు ఎవరి సమక్షంలో కమిటీ వేస్తారు కమిటీ విత్ కమిటీ ప్రూఫ్స్ కూడా ఇందులో ఉన్నాయి దయచేసి మీడియా వాళ్ళకి మేము అయిపోయిన తర్వాత ఇది కూడా ఇస్తాం పేపర్ ఇస్తాం అది లిఖిత పూర్వకంగా ఈ పేపర్ వచ్చిన తర్వాత మేము విరమించుకున్నామండి ఇందులో పేక్ అయితే ఏమి లేదండి ఒరిజినల్ గా జరిగింది సార్ మా మత్స్యకారులు మేము మోసం చేసుకునే వాళ్ళు కాదండి మోసం చేసే బుద్ధిని మీ దగ్గర ఉంది మీ బుద్ధిని మాకు అందించుకోండి సార్ దయచేసి సహకారం కోరామండి ఎవరి సహకారం మేము కోరలేదు వాళ్ళనే కోరాం ఎందుకంటే మా మత్స్యకారులు న్యాయం జరగాలి బోట్ల మీద ఏటేసి మత్స్యకారు అంటే మూడు సార్లు ఇవ్వడం జరిగిందండి కానీ వాళ్ళు స్పందించలేదు అయినా నేను ఫోన్ చేస్తే అక్కడ లీడ్ చేసి ఆయన ఉన్నాడు ఆయన ఎవరు స్పందించట్లేదు బోట్లు వచ్చినల్లా కలిసిన దానికి కట్టేస్తారు పదమూడో తారీఖునే మేము ఆలోచించి చెప్తా వచ్చేసి అన్నారండి మీరు కంటే జరిగితే మీరు గారు పెద్ద ఇంకో మీరు తీవ్ర తరంలో ఉంది మీరు మద్దతుగా వచ్చి మాకు నిలబడండి అంటే చేయలేదు మేం కాదండి పేటిఎం బ్యాచ్ వాళ్ళండి ఎన్ని చూడండి యూనియన్ ఆఫ్ అక్కడ కనబడ్డా కళాశలకు కూడా న్యాయం చేయరండి వాళ్ళు పేటిఎం బ్యాచ్ వాళ్ళే స్థానికులు కూడా కాదండి వాళ్ళు నండబాబు గారు ఏంటంటే అలా పేటిఎం బ్యాచ్ చేసుకుని స్థానికంగా కూడా మత్స్యకారులకి మోసం చెయ్యచ్చు గతంలో రిలయన్స్ ఓదాం చేసి జిఎస్పిసి పరిహారం గ్రామాలు పొందినాయండి మత్స్యకారు నాయకుడు అయ్యండి దీన్ని బాగా ఏమైనా ఉత్తరం చేశాడండి